ఎందుకు మరి ఇందిరమ్మ కాలనీ వాళ్ళు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేకి ఓట్లు వేయలేరా మీరేమన్నా?
ఎందుకు వేయలేదు? అందరికి వేసినాం మేము, ఓట్లు వేసినాం. ఎందుకు?
ఆ, ఏందమ్మా?
ఇందిరమ్మ ఇచ్చిన కాలనీ కాబట్టి పట్టించుకుంటారు లేరు.
ఇందిరమ్మ కాలనీ అని పేరు ఉంది కాబట్టి పట్టించుకుంటలేరు.
అట్లా, ఆ.
ఆహాహా. ఇప్పుడు ఇదే సంవత్సరం నుంచి ఇట్లా ఉందా సం- పరిస్థితి?
సంవత్సరం కాదు, మేము వచ్చి ఇప్పుడు ఆ ఏడెనిమిది ఏళ్ళు అవుతుంది, అట్లనే ఉంది.
ఆ, మోరీలు షాప్ ఉండే చెత్త కొంట ఊరు ఏం చేయలేక.
ఏం లేదు.
ఆ, మీ క- మీ కౌన్సిలర్ ఎప్పుడు రాలేదు ఇటు సైడ్?
అన్న ఎలక్షన్లు అప్పుడు వచ్చిపోయిండు అంతే, ఇక మళ్ళా రాలేదు అన్న.
చెప్పవా?
ఇక మూలల గురించి మాకు తిప్పలున్నది కదా. మా మనవనికి అయితే దోమ గుట్టి ఆ, ఒక నెల ఉన్నాం వీళ్ళందరిని అడుగుర్రి. ఆ ఆ రిపోర్ట్లలో దోమ గుట్టింది వచ్చింది, మీ ఇంటికాడ దోమలు బాగున్నట్టున్నాయి కదా అని అన్నాడు సాలరు. పెద్ద దవాఖాన వేసిన ఆయన గ్యారంటీ ఇయ్యలేదు, వీళ్ళందరిని అడుగుర్రి చెప్తారు. ఆ బతికే లేకుండా ఆడు చత్తడేమని.
ఇప్పుడు దోమలు కుడితే డెంగ్యూ లాంటివి వచ్చి సరిపోయే పరిస్థితి కూడా ఉంటది.
వచ్చింది ఆ రిపోర్ట్లలో అదే వచ్చింది.